నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ 2. వాళ్ళు వెళ్ళిపోయారు కామ్గా అంటున్న ఆ అపరిచిత గ్రీకు వీరుడిని చూడగానే ముందు గుటకలు మింగింది ఆలేహ్య. ఫ్యాషన్ మ్యాగజైన్లో నుంచి జీవం పోసుకుని వచ్చి తన ఎదురుగా నిలబడిన మేల్ మోడల్లా ఉన్నాడతను. కాదు కాదు, ఎంతో శ్రద్ధగా చెక్కిన గ్రీకు శిల్పంలా ఉన్నాడు. అతని శరీర ఛాయ లేత గోధుమ వర్ణంలో ఉంది. చిట్లించిన కళ్ళు ముందు ఆకుపచ్చ రంగులో ఉన్నాయని అనుకుంది. అంతలోనే అతను కళ్ళు కొద్దిగా పెద్దవి చేయడంతో బంగారం రంగులో ఉన్నాయేమో అనుకుంది. ఇలా గోల్డెన్ గ్రీన్ రంగులో ఉండే కళ్ళని ఏదో అంటారు. తను ఒక మ్యాగజైన్లో చదివింది. ఏమంటారబ్బా? 2 క్షణాల తర్వాత గుర్తొచ్చింది. Hazel colour eyes. Rakish looks ఇస్తున్నాయి ఆ కళ్ళు. సీరియస్గా ఉన్నా అల్లరిగా రేకిష్గా నవ్వుతున్న భ్రమ కలుగుతోంది. వత్తైన వంకీలు తిరిగిన జుట్టు నీట్గా క్రాప్ చేసి ఉంది మేడ మీదుగా. కానీ తల మీద మాత్రం ఒత్తుగా ఉండి అలలుగా నుదుటి మీదకి పడుతోంది. వర్షానికి తడిసి రింగులాగా నుదుటికి అతుక్కుని ఉంది ఒక పాయ. సూటిగా కొనదేరి ఉన్న ముక్కు, నొక్కుకున్నట్టుగా ఉన్న క్లీన్గా షేవ్ చేసిన గెడ్డం అతనికి ఫెయిరీ టేల్స్లో నుంచి వచ్చిన రాజకుమారుడి లుక్ని ఇస్తున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మాట్లాడుతున్నప్పుడు సొట్టలు పడుతున్న బుగ్గలు ఆమె మతిని పోగొట్టేశాయి. ఫార్మల్ డ్రెస్లో ఉన్నాడతను. నల్లని ప్యాంటు పైన నీలం రంగు నిలువు చారలున్న half white shirt full sleeve వేసుకున్నాడు. కానీ స్లీవ్స్ మోచేతుల దాకా మడిచి ఉన్నాయి. ఉఫ్ అనుకుంది మనసులో తనకి తెలియకుండానే ఆలేహ్య. కాళ్ళకి ఖరీదైన నల్లని ఫార్మల్ షూ ఉన్నాయి. తన మొహం అందులో చూసుకోవచ్చు. అద్దంలా నల్లగా మెరిసిపోతున్నాయి అవి. అతని చేతికి ఖరీదైన మెటల్ వాచ్ ఉంది. ఈ రోజుల్లో స్టీల్ వాచ్లు ఎవరు పెట్టుకుంటున్నారో అర్థం కాలేదు ఆమెకి. అది ప్లాటినం అని తెలిస్తే ఎలా ఫీల్ అయ్యేదో మరి. అతను చిన్నగా గొంతు సవరించుకోవడంతో ఉలిక్కిపడి ఆలోచనల నుంచి బయటపడింది. అవసరమైన దానికన్నా ఎక్కువసేపు అతని వైపు చూస్తూ నిలబడిందని అర్థమైంది ఆమెకి. చప్పున చూపు తిప్పుకుంది. మీరు లోపలికి రావచ్చు మర్యాదగా అంటూ ఒకసారి ఆకాశం వైపు చూసి తిరిగి ఆమె వైపు చూసి అన్నాడు. వర్షపు జల్లు పెద్దది అవుతోంది అంతకంతకి. ఆమె ఒకసారి గేట్ వైపు చూసి తిరిగి అతని వైపు చూసింది.
ఆఫర్ టెంప్టింగ్గానే ఉంది. వర్షంలో తడుచుకుంటూ అంత దూరం వెళ్లే కన్నా ఇక్కడ కోజీగా కూర్చుని వర్షం తగ్గేదాకా వెయిట్ చేయాలని బాగా అనిపించింది. కానీ ఇంటర్వ్యూకి వెళ్ళాలి, టైం లేదు. చేతికున్న నల్ల స్ట్రాప్ వాచ్ చూసుకుంది. తాతల కాలం నాటి నుంచి అలు పెరగకుండా తిరుగుతున్నాను, ఇక నా వల్ల కాదు అన్నట్టుగా చిన్న ముళ్ళు 11కి 12కి మధ్య ఆగిపోయి ఉంది. పెద్ద ముళ్ళు 6 మీద ఉంది. అంటే రాత్రే ఆగిపోయిందన్నమాట. చూసుకోకుండా చేతికి సింగారించుకున్నందుకు తనని తానే తిట్టుకుంది. నో thank you అనేసి గేట్ బయటికి నడవడానికి వెనక్కి తిరిగింది. ఆమె చేతిలో ఫైల్, కంగారు పడుతున్న విధానం చూడగానే ఆమె ఏదో ఇంటర్వ్యూకి వెళ్తోందని అర్థం చేసుకున్నాడతను. ఇంటర్వ్యూకి ఇలానే వెళ్తారా వర్షంలో బాగా తడిసిన పప్పి? అదేనండి కుక్కపిల్లలాగా. తీయని ఆమె కంఠస్వరాన్ని ఇగ్నోర్ చేయడానికి ప్రయత్నిస్తూ అన్నాడు. అతని కంఠంలో వినోదం తొణికిసలాడుతోంది. ఆమె చివ్వున వెనక్కి తిరిగింది. What you mean? కళ్ళలో కోపం కస్సున లేస్తుంటే అడిగింది. I mean, మీరు ఇలా వెళ్తే దారి పొడవునా అందరూ మిమ్మల్ని కళ్ళు పత్తికాయలా చేసుకుని చూడడమే కాదు, మీ కాబోయే బాస్కి మీరు కొత్త అవకాశాన్ని ఇచ్చిన వారవుతారని నేను అనడం లేదు. తడిసిన కుక్కపిల్ల డిగ్నిఫైడ్గా ఉండదు. ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంది, గుండెలకి చేర్చుకుని గట్టిగా హత్తుకోవాలని అనిపిస్తుంది. అదే చెప్పాను. ఈసారి అతని కంఠంలో వినోదంతో పాటుగా కొంటె నవ్వు కూడా తొంగి చూసింది. కోపంతో ముక్కుపుటాలు అదిరిపోయాయి ఆలేహికి. మిస్టర్ స్కౌండ్రల్, మర్యాదగా మాట్లాడండి అంటూ అతన్ని చురచురా చూసి విసురుగా గేటు వైపు నడిచింది విసవిస. That's better. భయం కన్నా కోపం బెటర్ ఎమోషన్ మనసులోనే అనుకున్నాడతను. మిస్, నన్ను లిఫ్ట్ ఇమ్మంటే ఇస్తాను అన్నాడు కొద్దిగా గొంతు పెంచి. ఇడియట్! వెనక్కి తిరిగి కోపంగా అనేసి బస్ స్టాప్ వైపు పరుగు తీసి అప్పుడే స్టాప్లోకి వచ్చి ఆగుతున్న బస్ ఎక్కేసింది. అప్రయత్నంగానే గలగలా శబ్దం చేస్తూ నవ్వు బయటికి వచ్చింది అతనికి. కొన్ని నిమిషాలు నీహార్ అక్కడే నిలబడిపోయాడు. కళ్ల ముందు మెరుపు మెరిసినట్టయింది అతనికి. తడిసిన అందాలలో కూడా అంత డిగ్నిఫైడ్గా ఉన్న ఆ అమ్మాయి రూపం మనసులో ముద్రించుకుపోయింది నీహార్కి. సాధారణంగా అమ్మాయిలు ఇంటర్వ్యూ టైంలో ప్లెజెంట్గా ఉన్న లేత రంగు బట్టలు వేసుకుంటారు. ఈ అమ్మాయి అందం, ప్రెజెంటబిలిటీ కన్నా ప్రాక్టికాలిటీకి ఎక్కువ ప్రాధాన్యతనివ్వడం అతనికి ఆశ్చర్యంగా అనిపించింది. అలా ఆలోచిస్తూ ఉండగానే ఒక ఎరుపు రంగు కారు వేగంగా లోపలికి దూసుకువచ్చి పోర్టికోలో ఆగడం, అందులో నుంచి నీహార్ కలవవలసిన వ్యక్తి దిగడం జరిగాయి. నీహార్ చిన్నగా తల విదిలించి వర్షంలో తడుస్తూనే తాపీగా అటు అడుగులు వేశాడు. బస్సెక్కిన ఆలేహ్య చికాకుగా తన బట్టలు సర్దుకుంది. సీటు దొరకడంతో కూర్చుని కిటికీలో నుంచి బయటికి చూసింది. ఫుట్పాత్ల మీద చిన్న చిన్న వస్తువులు అమ్ముకునే చిరు వ్యాపారస్తులు పెద్ద టార్పాలిన్తో కవర్ చేసుకుంటున్నారు. ఈ వర్షంలో బయటికి వచ్చి ఎవరో ఒకరు కొనకపోతారా అని వాళ్ళ ఆశ. వర్షాకాలం రైతులకు మంచిది, కానీ ఇలాంటి చిరు వ్యాపారస్తుల పాలిట శాపంలా అనిపిస్తుంది ఆమెకి. రెక్కాడితే గాని డొక్కాడని జీవితాలను చేతపట్టుకుని బ్రతుకు పోరాటం సాగిస్తూ ఉంటారు వీళ్ళు. తిన్నదరక్క అమ్మాయిల వెంట పడతారు అలాంటి పోకిరీ కుర్రాళ్ళు. ఆమె కళ్ల ముందు అందమైన గ్రీకు వీరుడి రూపం మెదిలింది. అతని కంఠస్వరం మళ్లీ మళ్లీ వినాలనిపించేలా ఉంది. హాలీవుడ్ సినిమా ట్రాన్స్ఫార్మర్స్లో ఆప్టిమస్ ప్రైమ్ లాగా. నీహార్ పేరుని ఆమె అలా మనసులో ఫీడ్ చేసేసుకుంది, ఆప్టిమస్ ప్రైమ్ అని. ఆ కంఠం వింటేనే అతను తనని తాకిన అనుభూతి కలిగిందామెకి. చిన్నగా తల విదిలించింది. మనిషి అందంగా ఉండి ఏం లాభం, సరైన సంస్కారం ఇవ్వలేదు దేవుడు. డబ్బున్న కుర్రాళ్ళందరూ అంతేనేమో. అప్రయత్నంగానే నీహార్ని డబ్బున్నవాడిగా నిర్ణయించేసింది. అమ్మా బాబు సంపాదించినది ఖర్చు పెడుతూ జీవితాలని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మధ్యలో ఎంటర్టైన్మెంట్ కోసం తనలాంటి అమ్మాయిల వెంట పడుతూ ఉంటారు. ఎంత ధైర్యం, తనని కుక్కపిల్లంటాడా, ముద్దు పెట్టుకోవడం హత్తుకోవడం అంటాడా, స్కౌండ్రల్. మొహం ఎర్రబడిపోతూ ఉండగా పళ్ళు నూరుకుంటూ అనుకుంది. తన స్టాప్ రాగానే కిందకి దిగి గొడుగు విప్పి ఒకసారి చుట్టూ చూసింది. తను వెళ్ళవలసిన బేకరీ కోసం ఆమె కళ్ళు వెతికాయి. రోడ్డుకి అటువైపు ఉంది డెలిషియస్ బైట్ బేకరీ. తేలికగా ఊపిరి పీల్చుకుని రోడ్ క్రాస్ చేయడానికి నిలబడింది. ఇంతలో ఒక కార్ వేగంగా వెళ్తూ గుంటలో నీళ్లు ఆమె మీద చిందించి మరీ పోయింది. ఈరోజు వరుణదేవుడితో పాటుగా తన తలరాత కూడా తన మీద పగబట్టేసింది అని వాపోయింది ఆలేహ్య నిస్పృహగా. ఇక అప్పుడు చేయడానికి ఏమీ లేదు కాబట్టి నిఠారుగా నిలబడి కవాతు చేస్తున్న సైనికుడిలా డిటర్మినేషన్తో అటు నడిచింది. ఉద్యోగం తన టాలెంట్ని బట్టి కానీ తన బట్టలని బట్టి కాదుగా. ఈ ఉద్యోగం తనకి అవసరం. డబ్బు ఒక కారణమైతే తన ప్యాషన్ ఒక కారణం. బేకింగ్ చాలా ఇష్టం ఆమెకి. ఎంతో కష్టపడి బేకింగ్ క్లాసెస్లో చేరి నేర్చుకుంది. చుట్టుపక్కల ఇళ్లలో బర్త్డే పార్టీలకి ఆమె చేతే కేక్లు చేయించుకుని వెళ్తారు. అలా కొంత డబ్బు సంపాదిస్తుంది. కానీ పెద్దగా సరిపోదు. మెల్లగా డెలీషియస్ బైట్లోకి అడుగుపెట్టింది.
ఎదురుగా గోడకి ఉన్న పెద్ద గుండ్రని గడియారం చూసి తేలికగా ఊపిరి పీల్చుకుంది. ఇంకా 9 గంటలే అయింది. అక్కడ ఎవరూ కనిపించలేదు. రకరకాల కేక్లు, పేస్ట్రీలు నోరూరించేలా డిస్ప్లే చేయబడి ఉన్నాయి. ఎక్స్క్యూజ్ మీ, కొంచెం గట్టిగా పిలిచింది. It's not open, లోపల నుంచి ఆకర్షణీయమైన మగకంఠం వినిపించింది. ఆమె ఒక క్షణం సందేహంగా అక్కడే నిలబడిపోయింది. నేను ఇంటర్వ్యూ కోసం వచ్చాను, తినడానికి కాదు, సీరియస్గా చెప్పేసింది. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. ఆ తర్వాత పెద్దగా ఏదో పడిన చప్పుడు, దాన్ని అనుసరించి హిందీలో రకరకాల తిట్లు. ఆమెకి హిందీ పెద్దగా రాదు కాబట్టి చెవులు మూసుకోవలసిన పని లేకపోయింది. 2 నిమిషాలు గడిచాక ఒక పొడవైన ఆకారం లోపల నుంచి బయటికి వచ్చింది. మీద నుంచి పడిన తెల్లని పొడిని దులుపుకుంటూ. అది మైదా పిండిగా గుర్తించింది ఆలేహ్య. ఆ పిండి వెనకాల దాక్కున్న ఆకారాన్ని చూడడానికి ప్రయత్నించింది. కానీ అతను వరుసగా తుమ్ముతూ ఉండడంతో ఆమెకి సాధ్యం కాలేదు. తెల్లని పిండిలో నుంచి 2 కాఫీ రంగు గోళీలు తన వైపు ఒకసారి పరీక్షగా చూసి తిరిగి గోడ మీద ఉన్న గడియారం వైపుకు చూశాయి. ఆమెకి నవ్వొచ్చింది. ఆపుకుందామని అనుకునేలోగా గోలీ సోడా కొట్టినట్టుగా శబ్దం బయటకు వచ్చేసింది. ఆ గోళీలు ఆమె వైపు సీరియస్గా చూశాయి, నవ్వలేదు. ఆ తర్వాత బయట కుండపోతగా కురుస్తున్న వర్షం వైపు చూశాయి. గుడ్, వర్షం వచ్చినా వరదొచ్చినా టైంని గౌరవించే వాళ్ళంటే నాకు చాలా గౌరవం, స్వచ్ఛమైన తెలుగులో అన్నాడతను. ఠక్కున ఆగిపోయింది ఆమె నవ్వు. చూడడానికి నార్త్ ఇండియన్లా ఉన్నాడు, తెలుగు బాగానే మాట్లాడుతున్నాడు అనుకుంది. అతను కౌంటర్ వెనుక నుంచి ముందుకు వచ్చాడు, తల దులుపుకోవడానికి ప్రయత్నం చేస్తూ. కొద్దిగా కుంటుతూ నడవడం గమనించిందామె. అతను అది చూసినా చూడనట్టే వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుని ఆమెని కూర్చోమన్నట్టుగా సైగ చేశాడు. అతను అక్కడ పనిచేసే వ్యక్తి అనుకుంది. కానీ అతనే ఓనర్ అని అతని సైగల్ని బట్టి అర్థమైంది. గుండె గుబేల్మంది. తను కాబోయే బాస్ని చూసి నవ్విందా? ఆమె అనుమానాన్ని నిర్ధారిస్తూ అతనన్నాడు, I'm Dhruv, Dhruv Bajwa, north ఇండియన్నే, పంజాబీని. క్లీన్గా షేవ్ చేసిన గెడ్డాన్ని చిన్నగా రుద్దుకుంటూ చెప్పాడు అచ్చమైన తెలుగులో. ఆలేహ్య కళ్ళు కప్పుసాసర్లంత విశాలమైపోయాయి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.